ఇరవై ఏడేళ్ల నిరీక్షణకు తెరపడింది. ఐసీసీ టైటిల్ నిర్వేదనకు ముగింపు లభించింది. ఐసీసీ టోర్నీ అనగానే పరాజయం తప్ప టైటిల్ ఎరగని దురదృష్టం తప్ప అదృష్టం ముఖం చూడని సౌత్ ఆఫ్రికా కూడా ఒక రోజు వచ్చింది. ఎన్నో ఏళ్ల ఎదురుచూపులకు తెరపడింది. బలమైన ఆస్ట్రేలియాతో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో గెలవాలనే కసితో కూడుకున్న ఆటను సఫారీ జట్టు గెలిచింది. అయితే ఏడెన్ మార్క్రమ్ సెంచరీతో పాటు కెప్టెన్ బావుమా బెడింగ్హామ్ విలువైన ఇన్నింగ్స్ సౌత్ ఆఫ్రికా చిరస్మరణీయమైన విజయం అందుకోవడంలో కీలక పాత్ర పోషించింది. W T C two thousand twenty three twenty ఫైవ్లో సౌత్ ఆఫ్రికా విజేతగా నిలిచింది. ప్రఖ్యాత లార్డ్స్ మైదానం వేదికగా శనివారం ముగిసిన ఫైనల్లో సమిష్టిగా రాణించిన సౌత్ ఆఫ్రికా ఐదు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాను ఓడించింది. రెండు వందల పదమూడు పరుగులకు రెండు వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో నాలుగు రోజు ఆట ఆటను ప్రారంభించిన సౌత్ ఆఫ్రికా ఎనభై మూడు పాయింట్ నాలుగు ఓవర్లలో ఐదు వికెట్లకు రెండు వందల ఎనభై రెండు పరుగులు చేసి గెలుపొందింది. అయితే overnight batter Temba Bavuma ఒకే ఒక పరుగు జోడించి వెనుతిరిగినప్పటికీ కూడా ఇక ట్రిస్టన్ స్టబ్స్ మాత్రం నిరాశపరిచాడు. తన మీద ఆశలు పెంచుకున్నప్పటికీ కూడా రాగలేకపోయాడు. కానీ డేవిడ్ బెడింగ్హమ్ ఇరవై ఒక్క పరుగులతో నాట్అవుట్గా నిలిచి మార్క్రమ్ ఏడెన్ మార్క్రమ్ అయితే ఏకంగా నూట ముప్పై ఆరు పరుగులతో జట్టును విజయం ముంగిట నిలబెట్టాడు. చివర్లో మార్క్రమ్ అవుట్ అయినా కూడా వెర్నర్నే కలిసి బెడింగ్హమ్తో విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. బౌలర్లలో మిచెల్ స్టార్క్ మూడు వికెట్లు తీగా ఇక పాట్ కమిన్స్, జోస్ హజల్వుడ్ చెరొక వికెట్ పడగొట్టారు. అయితే ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాకౌట్ ట్రోఫీ విజయం తర్వాత సౌత్ ఆఫ్రికా ఒక్కటంటే ఒక్క ఐసీసీ ట్రోఫీ కూడా గెలవలేదు. క్రికెట్ చరిత్రలోనే సౌత్ ఆఫ్రికాకు ఇది రెండవ ఐసీసీ టైటిల్ అంటే ఎంత దారుణమైన పాపం క్రికెట్ స్థితిలో వాళ్ళు ఉన్నారో ఆలోచించవచ్చు. ప్రతి టోర్నీలో అద్భుత ప్రదర్శనతో నాకౌట్ చేరడం, కీలక మ్యాచ్లో తడబడి టోర్నీ నుంచి నిష్క్రమించడం. వన్డే ప్రపంచ కప్లో ఏడు సార్లు, టీ ట్వంటీ ప్రపంచ కప్లో మూడు సార్లు, ఛాంపియన్స్ ట్రోఫీలో నాలుగు సార్లు సౌత్ ఆఫ్రికా కంగుతింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా భారత్ చేతిలో సౌత్ ఆఫ్రికా నిరాశ ఎదురైంది. ఈసారి మాత్రం తమపై ఉన్న చోకర్స్ అని ముద్రను చెరిపేసుకుని ఇప్పుడు ఛాంపియన్స్ దాకా ముందుకు వెళ్ళారు. ఇదంతా కూడా ఎయిడెన్ మార్క్రమ్ అనే చెప్పచ్చు. అంటే తన ఒక కీలక పాత్ర ఉందని చెప్పచ్చు. ఈ విజయంతో సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లు కన్నీటి పర్యంతం అయిపోయారు.